నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు. అంటే అంత శక్తి సమన్వితుడు అయినటువంటి ఆ పరమేశ్వరుడు లింగాకారంలో ఉద్భవించిన కాలాన్నే మనం maha shivaratri అని అంటాము. ప్రతి మాసంలో కూడా ఈ శివరాత్రి వస్తూ ఉంటుంది. కానీ మనకి మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రిగా కొలుచుకుంటాం. ఆ రోజే శివవ్రతం చేస్తారు. అంటే శివవ్రతం అంటే ఏమీ లేదు, ఉపవాసం, జాగరణ, అదేవిధంగా శివనామం చెప్పుకోవడం. ఉపాసకులైతే ఉపాసన చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో maha shivaratri సమీపిస్తున్న సమయంలో మాకు ప్రేక్షకులు ఈమెయిల్ ఉత్తరాల ద్వారా వారి సందేహాలను శివరాత్రికి సంబంధించినవి పంపించారు. వాటిని శాస్త్రోక్తంగా నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక యాత్రికులు డాక్టర్ కాకునూరి సూర్యనారాయణమూర్తి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మాయి.
గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. హొసూరు నుంచి సుబ్రహ్మణ్యం రాస్తున్నారు. శివ అంటే అర్థమేమిటి? శివుడు దేనికి సంకేతం తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
అమ్మాయి, శివ అంటే ఏమిటి? శివ అన్న శబ్దం దేనికి సంకేతం? ఈ పదం తెలుసుకోకంటే పూర్వం శివ, శివా అనే రెండు పదాలలో ఉండే తేడా తెలుసుకోవాలి. శివ అంటే పార్వతి, శివ అంటే పరమేశ్వరుడు. ఒకే రూపానికి రెండు వైపులా ఉండేటటువంటి స్వరూపమే అర్ధనారీశ్వర స్వరూపం శివ, శివా. శివుడు పార్వతి, భవుడు భవానీ. శం అంటే సుఖం, శం అంటే ఆకాశం, శం అంటే విశాల విశ్వమంతా ఆవరించిన చైతన్య స్వరూపము ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తిని సంబోధించే శబ్దమే శివ. మనమంతా దేహంతో సమస్త వ్యవహారాలను చక్కబరుచుకోగలుగుతున్నాం, నిర్వహించుకోగలుగుతున్నాం అంటే అర్థం. ఆ అర్థం ఏమిటి అంటే ఈ దేహంలో ప్రాణం ఉన్నది, ప్రాణశక్తి కారణంగా ఈ దేహం శివం అనేటటువంటి పేరు పొంది ఉన్నది. దేహంలో నుంచి ప్రాణం వెళ్ళిపోతే ఇక మిగిలేది శవం. అలా కాకుండా ఉండాలి, ఇది ఎప్పుడూ శివస్వరూపంగా ఉండాలి. శివుడు అంటే మంగళకరుడు అని అర్థం.
మంగళకరంగా జీవితం గడపాలి, మంగళకరంగా అన్ని సందర్భాలలో కూడా మన వ్యవహారాలు ఉండాలి. శివునకు ప్రతీకాత్మకంగా ఈ భూమి శివలింగం, ఈ భూమి చుట్టూ తిరిగేటటువంటి చంద్రవంక ఆ శివుడి నుదురున ఉండేటటువంటి అలంకరణగా కనిపించేటటువంటి అర్ధచంద్రవంక రేఖ, ఈ భూమిలో నుంచి మనకు దర్శనమిచ్చే బహిర్గతం అయ్యేటటువంటి శక్తి ప్రకృతి, పార్వతి, శివా. ఈ భూమికి సంబంధించిన గురుత్వ ఆకర్షణ శక్తి, భూమి ఆకర్షణ శక్తి గణపతి. ఈ భూమి సూర్యుని చుట్టూ చేసేటటువంటి సంచారం కుమారస్వామి. ఇది శివకుటుంబంగా చెప్పినప్పుడు శివుడు, శివా, భూమి, భూమిపైన పెరిగేటటువంటి చెట్లు చేమలు ప్రకృతి, ప్రాణశక్తి. ఇది ప్రతీకాత్మకంగా మనం గమనించవలసిన అంశం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి శ్రీనివాస్ గారు రాస్తున్నారు. శివుడు ఎలా జన్మించాడు, తల్లిదండ్రులు ఎవరు తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
పద్దెనిమిది పురాణాలలో శివుడికి తల్లి తండ్రి లేరు. ఆద్యంతములు లేని దైవం శివస్వరూపం. కనుకనే ఎవరైతే తల్లిని తండ్రిని సేవిస్తారో అలాంటి వారిపైన పరమేశ్వరునకు అపారమైన కరుణ. మార్కండేయుడు కావచ్చు, లేక ఇంకే వృత్తాంతమైనా కావచ్చు, తల్లి తండ్రి మాటలు వినేటటువంటి ఆ బాలబాలికలపైన పరమేశ్వరుడికి అపారమైనటువంటి ప్రేమ, అనురాగం. శివుడికి తల్లి తండ్రి లేరు, ఆద్యంతములు లేని దైవం పరమేశ్వరుడు అని శివపురాణం అభివర్ణిస్తుంది. మరి ఎలా పుట్టాడు? విశాల విశ్వంలో వేద ప్రమాణాన్ని మనం గమనించినప్పుడు ప్రప్రథమంగా నీరు ఏర్పడి ఉన్నది. ఆ నీరు విశాల విశ్వంలోని ఏదో ఒక ఖగోళం, ఏదో ఒక భూలోకం వంటి మరొక లోకంలో నుంచి మరొక లోకంలో నుంచి ఈ లోకానికి వచ్చినటువంటి నీటి బిందువు స్పర్శ, ఏదో ఒక ఉల్క తోకచుక్క కారణంగా గ్రహాల విశ్వాంతరాళంలో ఉండేటటువంటి వేలాది లక్షలాది కోట్లాది మైళ్ళ ప్రయాణం చేసిన ఆ నీటి బిందువు చుక్క ఈ భూలోకాన్ని, భూమండలాన్ని తాకడంతో ప్రాణశక్తిగా దినదినం అనుదినం వృద్ధి పొంది ఇంతటి జనాభా, ఇంతటి ప్రపంచంగా నేడు మనం దర్శించుకోగలుగుతున్నాం. ప్రప్రథమంగా ఉన్న ఆ నీటి బిందువే శివుడు. కనుకనే అప్సుమే సోమో అబ్రవీత్ అని వేద ప్రమాణం.
ఆపో వై సర్వా దేవతా ఆహా అని చెప్పిన, శివ విశ్వస్య భేషజీ అని చెప్పిన, భైషజ్యము అంటే వైద్యము. సృష్టిలో ఆద్యంతములో ఉన్న నీటి బిందువు శివస్వరూపము. ఆ నీటి బిందువు కారణంగానే ప్రపంచమంతా పరిఢవిల్లుతున్నది. నీటి బిందువుకు తల్లిదండ్రులు లేరు అని శివపురాణం. ఇది తాత్పర్యం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. జగిత్యాల నుంచి భాస్కర్ గారు రాస్తున్నారు. శివుడు ముందా విష్ణువు ముందా తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
శివుడు ముందా విష్ణువు ముందా? వినడానికి చాలా సులభంగానే, కానీ విత్తనం ముందా చెట్టు ముందా అనేటటువంటి ఆలోచన ఎంత ప్రాచీనమైనదో శివకేశవుల చర్చ కూడా అంత ప్రాచీనమైనది. భద్వయం మద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్ అని చెప్పబడ్డ పద్దెనిమిది మహాపురాణాలలో ఏడు పురాణాలు శివ సంబంధితమైనవి. కనుక శివుడే ప్రథమ దైవం, ప్రధాన దైవం. ఆధారమైనటువంటి శివస్వరూపం లేని ఎడల సృష్టి కొనసాగించే క్రమం, వృద్ధికారకమైనటువంటి క్రమం ఎలా పొసగుతుంది? మూలం ఈ భూమి, తదుపరి సృష్టి క్రమం పెంచి పోషించే లక్షణం అది విష్ణు సంబంధితమైనది. మూలం శివస్వరూపం, ప్రప్రథమం శివస్వరూపం, ప్రధాన దైవం శివస్వరూపం, మహా అన్న శబ్దం శివస్వరూపానికే కనుక ఆయన మహదేవుడు. ఈ జ్ఞానం కలిగినటువంటి సమస్త రాక్షస గణములు సులభంగా అనే ఉద్దేశంతో శివారాధన చేసినట్లుగా పురాణ ప్రపంచం అభివర్ణిస్తుంది. వేదములో ప్రప్రథమంగా అగ్నిమీలే పురోహితం సూక్తాన్ని మనం పరిశీలించినట్లయితే అగ్నిస్వరూపము శివస్వరూపము. అలాగే ఈశావాస్యమిదం సర్వం, ఏ శబ్దాన్ని చూచినా ఏ మంత్రాన్ని చూచినా అంతరార్థంగా మనం శివస్వరూపాన్నే స్మరించవలసి ఉంటుంది. రామచంద్రమూర్తి శివాలయ నిర్మాణం చేశాడా చెయ్యలేదా అనేటటువంటి సందేహాన్ని మనలో ఈనాటి కాలంలో కొందరు ఆధ్యాత్మికవేత్తలు ఆలోచనలు అలా పెంచి పోషించి రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ఠ రాముడు చేయలేదు అనేటట్లుగా నిరూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఆలోచించినట్లయితే ఆ రాముడు శివధనుస్సును ఎక్కుపెట్టే ప్రయత్నం చేశాడు కదా, అది పినాకము కదా. పరమపూజ్యమైనటువంటి స్వరూపంలో ఇంకా పూర్వంగా ఆలోచన చేసినప్పుడు శివుడే ప్రధాన దైవం అనేటటువంటి సందేశాన్ని రామాయణ భారత భాగవత గ్రంథాలు, పద్దెనిమిది పురాణాలు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉట్టంకిస్తూ ఉంటాయి.
సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడు తనకు సంతానం లేదు అనే ఆలోచనతో మహర్షిని సంప్రదించి ఆ మహర్షి బోధించిన బోధన మేరకు చేసినటువంటి స్తోత్రమే శివ సహస్రనామ స్తోత్రం శ్రీ గురవే నమః. కనుక శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటూ మధ్యే మార్గంగా సాధకులు ఒక రోజులో పగటి కాలానికి విష్ణువు, రాత్రి కాలానికి శివుడు ఆధిపత్యం కలిగి ఉంటాడు, లయకారకుడు కనుక అనే విశ్లేషణ చేసినప్పటికీ ఇరువురిలో ఎవరు ముందు అన్నప్పుడు హ్రీం శివస్వరూపమే ముందు, శం ఓంకారమే ముందు, నమశివాయ పంచాక్షరే ముందు అని చెప్పుకో.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. ఖమ్మం నుంచి శివజ్యోతి గారు రాస్తున్నారు. శివుని రూపంలో అంతరార్థం ఏమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
శివుడి రూపం ఎలా చూస్తున్నాం మనం? లింగ రూపంలో చూస్తున్నాం. అలా కాకుండా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సాకారంగా ఉండే శివదర్శనం చెయ్యరాదు అని కూడా ప్రమాణం. పురాణాలలో శివుడిని వర్ణించేటటువంటి రూపం ఒకటి ఉన్నది. అజినాంబరధారి, గజచర్మ వసనుడు, లలాటములో భస్మరేఖలు మూడవ కన్ను, మెడలో రుండమాల, కపాలముల మాలిక, శిరస్సున చంద్రవంక, చేతిలో త్రిశూలము, మరి ఒక చేతిలో కపాలము ధరించి శ్మశానవాసిగా ఉండేటటువంటి శివరూపాన్ని మనం గమనిస్తూ ఉంటాం. అలా కాకుండా భిన్న భిన్న రూపాలలో కూడా మూర్తి ఆకారంలో శివ రూపాన్ని పురాణాలు ఏ విధంగా వర్ణించి ఉన్నాయో ఆ రూపాలను కూడా నేటి కాలంలో చిత్రకారుడు చిత్రించిన చిత్రలేఖనాదుల వలన లభించేటటువంటి ఛాయాచిత్ర పటముల చేత గమనించే ప్రయత్నము చేస్తున్నాం. కానీ ఇది నిత్యమైనటువంటి అర్చన కాదు, ఈ రూపాన్ని పూజించరాదు. శివరూపం అనగానే లింగ రూపమే ప్రధానము. లింగము అనగా లీన్యతే గమక అనేది లింగ. లయకాలంలో ప్రపంచాన్ని, విశాల విశ్వాన్ని తనలో లీనం చేసుకునేటటువంటి శక్తి స్వరూపమే లింగ స్వరూపము. కనుక ఆ లింగమును మనం పంచముఖ రూపంలో స్తోత్రం చెయ్యాలి. సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము అనే ఈ ఐదు ప్రధానమైన పంచముఖ రూపాలుగా మనకు శివ సంబంధితమైన విజ్ఞానం తెలియజేసింది. కనుక ఈ ఐదు ముఖములుగా ఉండే రూపాన్ని నిరాకారంగా శివలింగం ఎటువైపు చూసినా రూపమే, ఎటువైపు ఉన్నా ఆ స్వరూపానికి నిరాకారంగా మన మనసులో ఉండేటటువంటి ప్రాణశక్తిని ఆరోపితం చేయడమే. ఈ భావనతో నిరాకారంగా ఉండే శివలింగాన్నే పూజించాలి.
ఆద్యంతములు లేని నిరాకారమైన ఈ శివలింగ రూపం ఆవిర్భవించిన రోజు మహాశివరాత్రి. ఆద్యంతములను తెలుసుకునే నిమిత్తమై బ్రహ్మ విష్ణువులు ప్రయత్నం చేసి విఫలమైనట్లుగా కూడా మనకు మహాపురాణం తెలియజేస్తుంది. ఈ నేపథ్యంలో బ్రహ్మ విష్ణువు మహేశ్వరులు ముగ్గురిలో కూడా పరమేష్ఠి పరమేశ్వరుడే ప్రధాన దైవం. ఇది విషయం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. చెన్నై నుంచి కైలాష్ గారు రాస్తున్నారు. శివుడు కైలాసాన్నే నివాసంగా ఎందుకు ఎంచుకున్నాడు తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
గమనిస్తే విష్ణువు పాలకడలి, బ్రహ్మదేవుడు కమలములో, పరమేశ్వరుడు ఇక్కడ హిమాలయముల పైన, ముగ్గురు కూడా వారి వారి అత్తవారి ఇండ్లలోనే అని మనకు పురాణ ప్రపంచం తెలియజేస్తుంది. మేనా హిమవంతుల కుమార్తె పార్వతీదేవి పరిణయమాడిన అనంతరం పరమేశ్వరుడు హిమాలయాలలోనే నివాస స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా పురాణం అభివర్ణిస్తుంది. ఎందుకు అనే ప్రశ్న వేసినప్పుడు విపరీతమైన వేడి పరమేశ్వర సంబంధితం. ఆర్ద్రయా రుద్ర ప్రథమాన ఏతి శ్రేష్ఠో దేవానాం పతిరగ్నియానాం. ఇది వేద ప్రమాణం. రుద్రస్వరూపము శివస్వరూపము. భగ భగ భగమని మండేటటువంటి వేడి శివదేహంగా మనం సంకల్పం చెయ్యాలి. ముక్కంటి అన్న పురాణ కథనాన్ని పరిశీలించినట్లయితే ప్రపంచాన్నంతటినీ కూడా దగ్ధం చేసేటటువంటి జ్వాల అగ్నిహోత్రుడిగా మూడవ కంటిగా కలిగిన పరమదైవం త్రినేత్రుడు ఈ పరమశివుడు. ప్రళయకాలంలో సమస్త ప్రపంచాన్ని దగ్ధం చేసేటటువంటి శక్తి ఈ మూడవ కంటిది. ప్రపంచమంతటికీ కూడా మోహాన్ని, కామాన్ని, ప్రేమను, ఆప్యాయతను అందించేటటువంటి మన్మధుడిని సైతం దహించినటువంటి శక్తి ఈ ఉగ్రతత్వము, ఈ తీక్ష్ణ రూపము అగ్నిశక్తికి కలిగినటువంటిది మూడవ కన్ను కలవాడు కనుక పరమేశ్వరుడు శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం ఖడ్గంచ పరశుమభైదం దక్షభాగే వహంతం నాగం పాశంచ ఘంటాం ప్రళయహుతవహం అంకుశం వామభాగే నానా అలంకారయుక్త స్ఫటికమణిభం పార్వతీశం నమామి. శాంతస్వరూపంగా ఉండాలి. తెల్లగా మిల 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 మిలమని మెరిసిపోయేటటువంటి స్ఫటిక వర్ణంలో ఆ స్వామి మనకు దర్శనమిస్తాడు కనుక ఇలా హిమాలయాలపైన స్వామిని మనం దర్శనం చేసుకోవాలి. మనకు సత్వగుణాన్ని అందించే నిమిత్తమై, శాంతం అనే లక్షణాన్ని ప్రసాదించే నిమిత్తమై స్వామి ఆ హిమాలయాలనే తన నివాస స్థానంగా మార్చుకున్నాడు. ఇది విషయం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. మచిలీపట్నం నుంచి కృష్ణ గారు రాస్తున్నారు.
శివుడికి రూపమున్న లింగాకారంలో ఆరాధనలు ఎందుకని తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
శివుడికి రూపం ఉన్నది, శివుడికి మరి ఒక రూపం కూడా ఉన్నది, అది లింగ రూపం. సాధకులు దైవాన్ని అర్చించేటటువంటి క్రమంలో శివుడికి మాత్రమే కాదు సుమా, విష్ణువుకు కూడా నిరాకార రూపంగా శాలగ్రామను, గణపతికి కూడా శోణా నదిలో లభించేటటువంటి ఎరుపు వర్ణంలో ఉండేటటువంటి రత్నాన్ని, అమ్మవారికి అభ్రకాన్ని, సూర్యుడికి స్ఫటికాన్ని, ఇలా ప్రత్యామ్నాయ రూపాలలో శిలాజ రూపములుగా శిల రూపములలో కూడా అర్చన చేయవచ్చును అనేటటువంటి ప్రామాణిక వాక్యాలను అందించి ఉన్నారు. అయితే ఆ రూపాలన్నీ కూడా పంచాయతన రూపంలో అర్చన చేసే సమయంలో ఉపయోగింపబడేవే కానీ ఇతర సందర్భాలలో గణపతి, విష్ణువు, పార్వతి, సూర్యనారాయణమూర్తి ఆయా దేవతామూర్తులకు విష్ణువుతో సహా అర్చనా రూపాలు కూడా ఉన్నాయి. శివుడికి మట్టుకు కేవలం లింగ రూపంలోనే మనం అర్చన చెయ్యాలి, విగ్రహ రూపంలో అర్చనలు కూడవు. ఎందుకిలా అన్న ప్రశ్న వచ్చినప్పుడు నిరాకారమైన రూపం కల ఈ పరమేశ్వరుడు ఈ రూపంతో సృష్టి క్రమాన్ని అనుసరించి లోకానికి దర్శనం ఇచ్చిన రోజు maha shivaratri జ్యోతి రూపం. ఈ రూపానికి సంబంధించి ఆద్యంతములు చూచే నిమిత్తమే ప్రయాణం చేసి బయలుదేరి వెడలిన ఆ బ్రహ్మదేవునకు కానీ విష్ణుదేవునకు కానీ ఆద్యంతములు దర్శనయోగ్యం కాకపోవడంతో తిరిగి వచ్చారు, భంగపాటుకు గురి అయ్యారు. అందులో బ్రహ్మదేవుడి శాపం కూడా పొంది ఉన్నాడు, మొగలి పుష్పం కూడా శాపం పొంది ఉన్నది. లింగరూపమే ఆద్యంతములకు ప్రమాణము. ఏది చూచినా లీన్యతే గమక అనేది లింగ అనే వ్యుత్పత్తి అర్థాన్ని గ్రహించినప్పుడు సృష్టి క్రమంలో ఉండే సమస్త జీవకోటిని, విశాల విశ్వంలో ఉన్న గ్రహరాశులను అన్నింటినీ కూడా లీనం చేసుకునేటటువంటి శక్తి లింగమునకే ఉన్నది. అన్ని రంగులు తెలుపు రంగులో లీనమవుతాయి. విడివిడిగా విడివిడిగా చూచినప్పుడు ఆకుపచ్చ, పసుపు పచ్చ, ఎరుపు, నలుపు ఇలా రంగురంగులలో కనిపించేటటువంటి విబ్జియార్ అన్న పేరిట చెప్పే వర్ణమాలికలన్నీ కూడా తెలుపు రంగులో ఎలా లీనమవుతాయో అదేవిధంగా సమస్త దైవీ దేవతల రూపాలు, సమస్త గ్రహాలు, గతులు, ఉల్కలు, విశాల విశ్వమంతా ఆవరించి ఉన్న ఖండాంతరాల్లో ఉన్న సమస్త గ్రహాలు, ఖగోళ విజ్ఞాన శాస్త్రం అంతా కూడా తనలో లీనం చేసుకునేటటువంటి ఏకైక రూపం లింగం కనుక ఆ పరమేశ్వరుడిని లింగ రూపంలోనే నిరాకారుడిగా పూజించాలి అని శాస్త్ర ప్రమాణం. ఇది అంతరార్థం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. రాజమండ్రి నుంచి విష్ణువర్ధన్ గారు రాస్తున్నారు. maha shivaratri నాడు చేసే ఉపాసన పూజ వ్రతమా తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
Maha shivaratri నాడు ఉపవాసం పాటించాలి. ఇది పూజన లేక సాధనా క్రమమా? శివుడిని పూజించే ఆరాధన అర్చన క్రమమే ఒక సాధన. శివుడికి వేరుగా పూజ లేదు. శివుడిని పూజించే క్రమం అంటేనే ఆరాధన, అంటేనే ఒక సాధన. ఇతర దేవీ దేవతాకంగా మనం చేసేటటువంటి పూజలలో ఆవాహయామి, ధూపదీపాదులు, నైవేద్యాలు, అభిషేకాలు, స్నానాలు, అర్చనలు, మంగళహారతులు అనేకం ఉంటాయి. కానీ శివ సంబంధంగా కేవలం ఒకే ఒక్కటి అభిషేకం. ఇతర దేవతలకు చేయించేటటువంటి ఆ నియమం స్నపనము అన్న పేరిట చెప్పాలి. శివరాత్రి సంబంధంగా మూడే ప్రధానమైన నియమాలు, ఇవి సాధనాపరమైనవి. ఇదే అర్చన, ఇదే పూజ. ఆ మూడింటిలో మొట్టమొదటిది ఉపవాసము, రెండవది అభిషేకము, మూడవది జాగరణ. ఈ మూడింటిలో ప్రధానమైన నియమం ఉపవాసం. ఉప అంటే దగ్గర, సమీపే, వసించుట, ఉండుట అని అర్థం. శివ సంబంధమైన ఆలోచనలకు, శివ జ్ఞానానికి, శివ స్వరూపానికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయడమే ఉపవాసం అనే శబ్దంలో ఉండే అర్థం. శివరాత్రి నాడు మనం చేసేటటువంటి ఉపవాసములో ఇరవై నాలుగు గంటలు ఉండవలసిన ఉపవాసం ఇది. శివరాత్రి ఉదయం ఆరు గంటల నుంచి మరుసటి నాడు ఆరు గంటల వరకు ఇరవై నాలుగు గంటలు అరవై గడియలు పాటించవలసిన ఈ ఉపవాస వ్రతములో సగభాగం పన్నెండు గంటలు సాయంత్రం ఆరు అయినంత వరకైనా ఉపవాస వ్రతాన్ని పాటించి ఆ తరువాత ఉడకబెట్టనటువంటి పదార్థాలను స్వీకరించవచ్చును. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. శరీరం పడిపోకుండా ఉండాలి కదా, కనుక పండ్లు, పాలు వీటిని స్వీకరించవచ్చును అని కూడా ప్రమాణ వాక్యం. శివరాత్రి నాడు మనం చేసేటటువంటి ఉపవాసం ఇది సాధన, ఇది వ్రతం. పూజ అంటేనే ఒక అంతర్భాగంగా మనం గుర్తించాలి. ఇది విశేషం. ఓం నమః శివాయ.
గురుగారు ప్రేక్షకుల సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు తెలియచేస్తూనే శివుడంటేనే భోళాశంకరుడు, దేవతలకు రాక్షసులకు కూడా చాలా చక్కగా చక్కటి శుభ ఫలితాలు కలిగించాడు ఆ ఈశ్వరుడు అని చెప్పి తెలియచేశారు. ధన్యవాదాలు గురుగారు.
కృష్ణార్పణం.
ఇది ఇవాల్టి మన శివరాత్రి ప్రత్యేకం ధర్మ సందేహాలు కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.